కొద్ది రోజుల క్రితం కాకినాడలో ఒక వివాహ సందర్భంగా ఒక అరాచకం జరిగిందని చెప్పవచ్చు. పురోహితుడు ఎవరైతే ఉన్నారో వివాహం జరిపించిన తరువాత అతన్ని వివాహానికి వచ్చిన కొంతమంది దూషించి దుప్పటి కప్పి అరటిపళ్లతో కొట్టి అవమానించడం జరిగింది. ఇటువంటి సంఘటనలు ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయని వార్తలు కూడా వస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనతో D V V R Pratap, senior advocate, Visakhapatnam ఉన్నారు. బ్రాహ్మణులకు ఇటువంటి దూషణలు కామన్గా మారాయని వారు అంటున్నారు. గుళ్ళో ఉండే అర్చకత్వం చేసే బ్రాహ్మణుడిని కానీ, బయట ఏదైనా వృత్తి వ్యాపారాలు చేసుకునే వారిని కానీ పంతులు, ఒరే పంతులు అని పిలుస్తున్నారని చెప్పని వారు అంటున్నారు. దీనికి సంబంధించి కొన్ని చట్టపరమైనటువంటి మార్పులు జరగాలని, చట్టం కఠినంగా ఉండాలని, దీనికి పార్లమెంట్ నుంచి చట్టం చేసి దాన్ని అసెంబ్లీలో అమలు చేస్తేనే బ్రాహ్మణులకు రక్షణ ఉంటుందని ప్రతాప్ అంటున్నారు. దీనికి సంబంధించి ప్రతాప్ వాదన ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతాప్, చెప్పండి, ఈ బ్రాహ్మణుల మీద జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఎలా జరిగితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నమస్తే అండి. ముఖ్యంగా సమాజహితం కోరే వ్యక్తి అగ్రవర్ణం అగ్రవర్ణం అని చెప్పబడుతున్న ఈ బ్రాహ్మణ జాతి సమాజం హితం కోరుతున్నది అన్నది వాస్తవం. భారతదేశ చరిత్ర కూడా అదే చెప్తుంది. వేద సంస్కృత నిలయం భారతదేశం, కానీ పేరుకే అగ్రవర్ణం అయిన బ్రాహ్మణ జాతి ఇప్పుడు ప్రస్తుత కాలంలో మిగతా మిగతా వర్గాల్లో అన అనివ్వండి, మిగతా వర్గాల్లో కొంతమంది అసాంఘిక శక్తుల దగ్గర ఈ బ్రాహ్మణ జాతికి హింస హింసకు గురవుతున్నారు. ఈ పిలుపు పిలిచేటప్పుడు ఒరే పంతులు అని పిలవడము, హాస్యాస్పదంగా నవ్వడము, ఒక బల ఒక బలహీన వర్గం కన్నా ఘోరంగా నీచంగా వారిని హింసించడము, ఈ పైశాచికత్వం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ మధ్యన ఒక పెళ్లి క్రతువులో ఒక సిద్ధాంతి గారిని ఆ పెళ్లికి పిలిచి క్రతువు అంతా పూర్తి చేసుకొని వారిని అరటిపళ్ళతో కొట్టడము, పెళ్లి బుట్టలతో తల మూయడము, పసుపు కుంకుమలో ఆ వ్యక్తి పైన జల్లి డ్యాన్సులు వేయడము, ఇదంతా కూడా ఇదంతా కూడా పైశాచిక ఆనందం పొందారు. ఇటువంటి అంత అంత హింసించినప్పటికీ ఆ సిద్ధాంతి గారు ఎటువంటి ఎటువంటి ఆవేశానికి గురి అవ్వకుండా వారి యొక్క వృత్తిని కంప్లీట్ చేసుకుని వారు వెళ్ళిపోవడం నేను చూసి చాలా బాధ కలిగింది. దీనికి బ్రాహ్మిన్ అట్రాసిటీస్ యాక్ట్ అని మిగతా పార్లమెంట్లో ఎలా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ని తీసుకొచ్చారో, బ్రాహ్మిన్ అట్రాసిటీస్ యాక్ట్ అని పార్లమెంట్లో బిల్ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఇది అమలు పరిస్తే ఇటువంటి ఇటువంటి అగత్యాలు, ఇటువంటి ఘోరాలు జరగకుండా ఉంటాయన్నది నా యొక్క అభిప్రాయం. ముఖ్యంగా వీరు ఇటువంటి ఇటువంటి అరాచకాలు జరుగుతున్నప్పుడు ఈ పురోహితులు కానీ మిగతా బ్రాహ్మిన్స్కి సంబంధించిన వ్యక్తులు, ఆ కులానికి సంబంధించిన వ్యక్తులు ధైర్యంగా ఇప్పుడున్న చట్టాలని ఐపీసీ త్రీ ట్వంటీ త్రీ నుంచి T three twenty seven sections వరకు కూడా వారు పోలీసు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అటువంటి అసాంఘిక శక్తులపైన సరైన చర్యలు తీసుకోవడానికి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కంప్లైంట్ చేయవచ్చు. ఇక్కడ ముఖ్యంగా బ్రాహ్మణ్ జాతి వారి యొక్క కులంతో పిలిచి వారిని హింసకు గురి చేస్తున్నారు, మానసిక శారీరక హింసకు గురి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యేలు అసెంబ్లీలో బ్రాహ్మిన్స్ మేలు కోరి, ముఖ్యంగా బ్రాహ్మిన్సే సంఘ సంస్కర్తలుగా సంఘాన్ని మేలుకోరుతూ భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా ఉండే ఆ కులాన్ని, ఎప్పుడు సమాజహితం కోరే కులాన్ని మిగతా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఎలా అయితే గవర్నమెంట్ వారికి ప్రభుత్వాధికారులు వారి యొక్క డ్యూటీస్ని చేస్తున్నప్పుడు ఎవరైనా అబ్స్ట్రక్ట్ చేసినా, వైలేషన్ చేసినా సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ అని చెప్పి వారి మీద violation of section three fifty three, ఆ వైలేషన్ ఆఫ్ పబ్లిక్ డ్యూటీస్ అని చెప్పి సెక్షన్ కట్టే సెక్షన్ తీసుకొచ్చారో, సెంట్రల్ యాక్ట్లో సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ తీసుకొచ్చారో అదే సెక్షన్లో అమెండ్మెంట్ తీసుకొచ్చి ఆ అమెండ్మెంట్లో సబ్ క్లాసు ఏ అని బి అని తీసుకొచ్చి ఇలాగ వృత్తి వృత్తి వృత్తిని బ్రాహ్మణ్ వృత్తిని చేసుకునే పురోహితులకి ఎటువంటి ఇబ్బందులు కలిగినా అది ప్రభుత్వాధికారులు వైలేషన్ ఆఫ్ ప్రభుత్వాధికారులు వారి యొక్క విధులు నిర్వర్తించి ఎవరైనా అబ్స్ట్రక్ట్ చేస్తే ఎటువంటి సెక్షన్ కడుతున్నారో అదేవిధంగా పురోహితులు వారి యొక్క విధుల్ని నిర్వర్తిస్తున్నప్పుడు అబ్స్ట్రక్ట్ చేస్తే అదే సెక్షన్ని కూడా అమలుపరిచి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ బిల్లు తేవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా పార్లమెంట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ని ఎంత తీవ్రంగా అమలుపరిచారో బ్రాహ్మిన్స్ అట్రాసిటీస్ యాక్ట్ని కూడా తీసుకొస్తే బ్రాహ్మిన్స్కి రక్షణ కలుగుతుందన్నది లాయర్గా నా అభిప్రాయము. అదర్వైజ్ వారు రోజు రోజుకి సమాజంలో హితం కోరుతూ ఉన్న బ్రాహ్మణ్ జాతి రోజు రోజుకి హింసకు గురై రోజు రోజుకి మానసికంగా దిగువ స్థాయికి దిగజారిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం వారు ఈ విషయం పైన దృష్టి పెట్టాలని నా కోరిక.
మీరు న్యాయవాది కాబట్టి చట్టపరంగా మీరు మాట్లాడుతున్నారు, కానీ ఇంత పెద్ద ఉద్యమం చేయడానికి బ్రాహ్మణులు ఎవరన్నా సిద్ధంగా ఉన్నారా? మీరు అలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎవరన్నా ముందడుగు వేస్తారా?
అంటే బ్రాహ్మణ్ కులము అన్నది కాకుండా మానవత్వం అన్నది ఒక కులము. మనది సోషలిస్ట్ సెక్యులర్ రిపబ్లిక్ కంట్రీ కాబట్టి ఏ కులం ఏ కులాన్ని కూడా దూషించకూడదు. అదేవిధంగా బ్రాహ్మిన్ అనే వ్యక్తిని ప్రత్యేకించి దూషించి హింసించాల్సిన అవసరం ఏ కులస్తులకి ఉండకూడదు. అందరూ సమానమే కాబట్టి ఈ అట్రాసిటీస్ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మిగతా కులాలకి ఎట్లాగైతే అట్రాసిటీస్ రోజు రోజుకి ఎక్కువై వారిని వారిని హింసకు గురి చేస్తున్నారో ఇప్పుడు అదే హింసకు వీరు బ్రాహ్మణ్ జాతి గురవుతుంది కాబట్టి ఈ చట్టాన్ని తీసుకొస్తే ఆ హింస తగ్గి సామాజికంగా అందరూ సౌభ్రాతృత్వంతో సమానంగా హాయిగా జీవిస్తారన్నది నా అభిప్రాయం. చట్టాలు ఎందుకు తీసుకొస్తున్నారంటే చట్టపరంగా అందరూ జీవించట్లేదు కాబట్టి, మోరల్గా ఒకరు ఒకరికొకరు తోడ్పాటుగా ఉండటం లేదు కాబట్టి, మనం ఒకరినొకరిని హింసించుకొని దూషించే పరిస్థితి వచ్చింది కాబట్టి చట్టంలో అమలుపరచాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అట్రాసిటీస్ యాక్ట్ని, బ్రాహ్మణ్ అట్రాసిటీస్ యాక్ట్ని అన్నది తీసుకొస్తే ఏ సంఘం వాళ్ళు, బ్రాహ్మణ్ సంఘం వాళ్ళు కూడా అడగకపోయినా ప్రభుత్వం వారు బ్రాహ్మిన్స్కి మేలు చేసిన వాళ్ళు అవుతారు. దీనికి ఉద్యమాలు తీసుకుని రావక్కర్లేకుండా కూడా ఇప్పుడు ప్రస్తుతం మొన్న మొన్న ఈ మధ్యన వన్ వన్ వీక్ బ్యాక్ జరిగిన గుడిలో ఒక పూజారి పైన మిగతా వాళ్ళు, మిగతా కులస్తులు అటాక్ చేసినట్టు, మొన్న పెళ్లిలో పెళ్లి క్రతువుకి పిలిపించిన వాళ్ళే అతిథి మర్యాద చేయవలసిన వాళ్ళే అతిథి మర్యాద చేయకుండా ఒక పురోహితుడిని హింసించి, శారీరకంగా మానసికంగా హింసించి వారిని అవమానపరిచి ఇలాంటి ఘటనలు ప్రభుత్వం వారు చూస్తున్నారు కాబట్టి ప్రభుత్వం వారు వారు ఇటువంటి హింసని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పార్లమెంట్కి, అసెంబ్లీకే ఉన్నది. కాబట్టి మన డెమోక్రటిక్ కంట్రీలో రాజ్యాంగం నిర్దేశించిన సూత్రాల ప్రకారంగా ప్రభుత్వం సువోమోటోగా ఈ యాక్ట్ని తీసుకొస్తే బ్రాహ్మణ్ జాతి మొత్తం హర్షించి ఏ ప్రభుత్వం అయితే బ్రాహ్మణ్ జాతి పైన ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తుందో ఆ ఆ జాతి అంతా కూడా ఆ ప్రభుత్వం వారికి కృతజ్ఞతగా ఉంటూ వారిని వారి వారి నుంచి వారు ఆశించిన ఫలితము, వారు ఆశించిన ఆనందాన్ని ప్రభుత్వం వారు కూడా పొందొచ్చు అన్నది నా అభిప్రాయం.
ఇప్పుడు ఇట్లాంటి ఉద్యమాలు ఎక్కడో అక్కడ మొదటి అడుగుతో ప్రారంభమవుతాయి. అట్లా దీనికి సంబంధించి ఏదన్నా మీరు ఒక ఉద్యమంలాగా లేదంటే ఒక ప్రయత్నం ఏదన్నా చేసే అవకాశం ఉందా? ఇందులో అగ్రవర్ణాలు అంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ వీళ్ళని కూడా కలుపుకునే ఆలోచన ఉంటే బాగుంటుందని ఒక న్యాయవాదిగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుడదామని అనుకుంటున్న మీరు ఏదన్నా సజెస్ట్ చేస్తారా?
ఖచ్చితంగా అండి, ఇటువంటి హింస రోజు రోజుకి పెరిగిపోతుంటే ఖచ్చితంగా ఈ అగ్రవర్ణాలకు సంబంధించి పేరుకే అగ్రవర్ణం కానీ అగ్రవర్ణంగా వారికి ఎటువంటి ఆర్థిక స్తోమతలు లేవు, వారికి ఎటువంటి ఎటువంటి వసతులు అవి లేకపోవడం వలన వారందరూ అగ్రవర్ణంగా ఉండిపోయారు తప్ప ఏమి ఆ పేరు తప్ప వారికి ఎటువంటి వసతులు లేవు, వారికి ఎటువంటి జీవన విధానం కూడా అగ్రంగా ఏం లేదు. ఇటువంటి ఉద్యమాలు రావాల్సిందే. ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చేది ఈ ప్రజానాయకులు తీసుకొని రావాలి కాబట్టి చట్టపరంగా మా లాయర్స్ కూడా దీనిపైన ఏదైనా ఉద్యమం తీసుకొచ్చి ఈ ఉద్యమ ఉద్యమం చట్టపరంగా ఉద్యమం తీసుకొచ్చిన వాళ్ళకి సపోర్టివ్గా మేము కూడా మేము రిప్రజెంటేషన్స్ని ప్రెసిడెంట్కి, ప్రైమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి వారి ఉద్యమాన్ని తీసుకొచ్చిన వారి తరపున మేము రిప్రజెంటేషన్ పెట్టి వారి తరపున మేము చట్టపరంగా పోరాటం చేస్తామని చెప్పి ఇందు ఇందు మూలంగా తెలియజేస్తాం.
ఇది పరిస్థితి. ఒక్క బ్రాహ్మణులే కాదు, అగ్రవర్ణాలుగా చెప్పబడుతున్న వారందరూ కూడా వివక్ష గురవుతున్నారు అని ప్రతాప్ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా సరే ఉద్యమాన్ని ప్రారంభించినా లేకపోతే ఉద్యమానికి సపోర్ట్ చేసినా కూడా వారందరికీ కూడా న్యాయపరంగా తగిన సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి నుంచి ప్రధానమంత్రి వరకు చట్టసభలందరికీ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడానికి కానీ, పోరాటానికి మద్దతు తెలపడానికి కానీ తాము సిద్ధంగా ఉన్నామని ప్రతాప్ అంటున్నారు. చూద్దాం ఏం జరగబోతోందో. ప్రజాస్వామ్యంలో ఏదైనా సాధ్యమే. పోరాటం మొదలు పెడితే ఏం జరుగుతుందనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. దీనికి సంబంధించి స్టూడియో ఎయిటీన్తో ఈ ఉద్యమానికి ఊపిరి అందిస్తానంటున్న ప్రతాప్తో ఒక చిన్న ముచ్చట.